పూర్వం ఒక ఆశ్రమంలో ఒక శిష్యుడు ఎక్కువగా మాట్లాడే అలవాటుతో చాలా సమస్యలను ఎదుర్కొనేవాడు. అతను ఎవరితోనైనా మాట్లాడితే ఇక వారి విషయాలను వీరికి, వీరి విషయాలను వారికి వెంటనే చెప్పేస్తూ ఉండేవాడు. అతన్ని ఎవ్వరూ ఏమి అడగకపోయినా అతనే మధ్యలో వచ్చి అన్ని విషయాలను చెప్పేసేవాడు. ఆ ఆశ్రమంలో ఉన్న ప్రతి విద్యార్థి గురించి అతను మాట్లాడేవాడు. మాట్లాడే ముందు ఆ మాటల గురించి ఏమాత్రం ఆలోచించేవాడు కాదు. ఎవరైనా శిష్యులు తమ సమస్య చెప్పడానికి అక్కడికి వస్తే వాళ్ళు చెప్పే మాటలు పూర్తిగా వినకుండానే వారికి సలహాలు ఇచ్చేవాడు. తాను ఎప్పుడూ తన స్నేహితులను ఆ పనిని అలా చేయండి, ఈ పనిని ఇలా చేయండి అంటూ తనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో అందరికీ సలహాలు ఇచ్చేవాడు. ఇక ఆశ్రమంలోని విద్యార్థులందరూ ఆయన మాటలను ఏమాత్రం లెక్క చేసేవారు కాదు. అతనితో దూరంగా ఉండడానికి ప్రయత్నించేవారు. ఎవ్వరూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కొన్ని రోజులకు ఆ శిష్యుడికి కూడా తెలిసిపోయింది, నేను ఎక్కువగా మాట్లాడడం వల్ల నన్ను ఎవ్వరూ గౌరవించడం లేదు, నన్ను ఎవ్వరూ ఇష్టపడడం లేదు, నన్ను అందరూ చిన్న చూపు చూస్తున్నారు అని. అతను ఎక్కువగా మాట్లాడే ఆ అలవాటును మానేయాలని అన్ని రకాలుగా ప్రయత్నించాడు. కానీ అది అతని వల్ల కావడం లేదు. ఒకరోజు అతను తన గురువు వద్ద ఒంటరిగా కూర్చొని తన సమస్యను పూర్తిగా గురువుగారికి వివరించాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, ఎవరైతే ఎక్కువగా మాట్లాడుతారో వారంతా మాకు అన్ని విషయాలు తెలుసు, మాకు తెలియని విషయమంటూ ఏదీ లేదు అని అనుకుంటారు. కానీ నిజానికి అలాంటి వారికే ఏమీ తెలియదు. నాయనా, ముందుగా నీ మనస్సులో నాకు అన్ని విషయాలు తెలుసు అనే ఆలోచన ఉంది కదా, దానిని పక్కన పెట్టు. ఎవ్వరికీ పూర్తి జ్ఞానం ఉండదు. మనకు తెలిసింది గోరంత ఉంటే మనకు తెలియాల్సింది కొండంత ఉంటుంది. నాయనా, నేను ఒక్కరోజులో నీ ఎక్కువగా మాట్లాడే ఈ అలవాటును ఆపలేను. కానీ ఈ అలవాటును నువ్వే కొద్ది కొద్దిగా తగ్గించుకోవాలి. నాయనా, నేను కొన్ని విషయాలను చెబుతాను, జాగ్రత్తగా విను. నువ్వు ముందుగా ఈ ఐదు సమయాలలో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఈ ఐదు సమయాలలో మౌనంగా ఉంటే నీకు ఎలాంటి సమస్యలు ఉండవు. భవిష్యత్తులో నీకు కలిగే ఆపదల నుండి తప్పించుకోగలవు. అప్పుడు ఆ శిష్యుడు, చెప్పండి గురువుగారు, మీరు చెప్పినట్టే నేను పాటిస్తాను అని అంటాడు. నాయనా, ఎట్టి పరిస్థితులలో మానవుడు ఈ ఐదు సమయాలలో ఏమీ మాట్లాడకూడదు. అందులో మొదటిది, నాయనా, నువ్వు నీ మాటలను వేరే వారికి చెబుతున్నప్పుడు వారు నీ మాటలను అర్థం చేసుకోలేకపోతే ఆ సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. మనం మనలో ఉన్న దుఃఖాన్నంతా ఎదుటి వారికి చెబుతూ ఉంటాం. ఎదుటి వారికి మన దుఃఖాల గురించిన విషయాలు ఏమవసరం?
ఒకటి రెండు సార్లు మన బాధలను విన్నా ఆ తరువాత నిన్ను తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఎప్పుడూ బాధలో ఉండేవారితో స్నేహం చేయాలని కోరుకోరు. అందుకే మన కుటుంబ సభ్యులకు, దగ్గర స్నేహితులకు తప్ప వేరే వారికి ఎవ్వరికీ కూడా మన సమస్యలన్నీ చెప్పకూడదు. ఎందుకంటే వేరే వారు మన బాధల్ని అర్థం చేసుకోలేరు. పైగా మనల్ని చులకనగా చూస్తూ ఉంటారు. ఇక రెండవది, మన ముందు ఏదైనా ఒక విషయం గురించిన చర్చ జరుగుతున్నప్పుడు ఆ విషయానికి సంబంధించి మీకు పూర్తి జ్ఞానం లేనప్పుడు అలాంటి సమయంలో మీరు మౌనంగానే ఉండాలి. అలాంటి సమయంలో మనం తెలిసి తెలియక మాట్లాడితే అందరూ మనల్ని చిన్న చూపు చూస్తారు. సగం సగం జ్ఞానంతో మాట్లాడే వ్యక్తుల మాటలను ఎవ్వరూ నమ్మరు. మనకు ఎప్పుడైతే ఆ జరుగుతున్న విషయంపై పూర్తి జ్ఞానం ఉంటుందో అప్పుడే మాట్లాడాలి. పూర్తి జ్ఞానంతో మాట్లాడితేనే అందరికీ మన మాట పైన నమ్మకం ఏర్పడుతుంది. అందుకే ఒక విషయంపై మనకు పూర్తిగా అవగాహన లేకపోతే అలాంటి సమయంలో మౌనంగా ఉండడం చాలా మంచిది. ఇక మూడవది, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడవ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే అలాంటి సమయంలో కూడా నువ్వు మౌనంగానే ఉండాలి. ఎట్టి పరిస్థితిలో మూడవ వ్యక్తి గురించి ఏమీ మాట్లాడకూడదు. ఈరోజు ఒక వ్యక్తి నీ ముందు ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే అదే వ్యక్తి నువ్వు లేనప్పుడు నీ గురించి కూడా వేరే దగ్గర చెడుగానే మాట్లాడుతాడు. ఒకవేళ అతను చెప్పినట్టుగా మూడవ వ్యక్తి గురించి తప్పుగా నువ్వు మాట్లాడితే రేపటి రోజున వాళ్ళు కలిసిపోయినప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు అతనికి తెలిస్తే పెద్ద సమస్య వస్తుంది. అందుకే మన ముందు లేని వ్యక్తి గురించి మన ముందు ఎంత చెడుగా మాట్లాడినా నువ్వు మాత్రం మౌనంగానే ఉండాలి. ఏమీ మాట్లాడకూడదు. లేదంటే భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇక నాలుగవది, మన పైన ఎవరైనా విపరీతమైన కోపం చూపిస్తూ అరుస్తున్నా అలాంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండి వారి కోపాన్ని తగ్గించవచ్చు. ఎదుటివారు కోపంతో ఉన్నప్పుడు నువ్వు శాంతంగా సమాధానం చెబితే ఆ కోపం చేసే వారికి ఆవేశం తగ్గుతుంది. కోపం తగ్గిన తరువాత తాను చేసిన తప్పును తెలుసుకుంటాడు. కొన్ని పరిస్థితులలో కోపం తగ్గిన తరువాత క్షమించమని అడిగే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ క్షమించమని అడగకపోయినా మనస్సులో తనను తాను దోషిగా భావిస్తాడు. ఇలా చేస్తే మరోసారి అతను మీ మీద కోపం చూపించే అవకాశాలు ఉండవు. అలా కాకుండా ఎదుటివారు కోపంతో ఉండి మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా ప్రతిగా వారి మీద కోపం చూపిస్తే గొడవ పెద్దగా మారే అవకాశం ఉంటుంది.
అలాగని ప్రతిసారి మౌనంగా ఉండకూడదు. కొన్నిసార్లు మీరు దానికి తగిన సమాధానం కూడా ఇవ్వవలసి ఉంటుంది. కొంతమంది మనం మౌనంగా ఉండడం మన బలహీనతగా భావిస్తారు. ఎదుటివారు కోపంలో ఉన్నప్పుడు మనం మౌనంగా ఉండడం అనేది కేవలం మన కుటుంబీకులు, ప్రాణ స్నేహితుల దగ్గర మాత్రమే మౌనంగా ఉండాలి, అందరి ముందు కాదు. ఒకవేళ మీరు ప్రతిసారి మౌనంగానే ఉంటే అది మన బలహీనతగా మారిపోవచ్చు. ఇక ఐదవది, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి తన బాధలను, దుఃఖాలను నీతో చెబుతూ ఉంటే అలాంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండి కేవలం వారి మాటలను మాత్రమే వినాలి. కానీ చాలామంది వ్యక్తులు ఎదుటివారు తమ బాధలను చెబుతూ ఉండగానే మధ్యలోనే వారికి సమాధానాలు చెబుతూ సలహాలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు వారు చెప్పేది జాగ్రత్తగా వింటే చాలు, వాళ్ళ మనసుకు కొంత శాంతి కలుగుతుంది. ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలోనే సలహాలు ఇవ్వకూడదు. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటే మన మీద వాళ్లకు నమ్మకం, గౌరవం ఏర్పడుతాయి. నాయనా, అందుకే ఇక నుంచి ఎవరైనా నీ వద్దకు వచ్చి వారి సమస్యను చెప్పినప్పుడు ముందుగా వారు చెప్పింది పూర్తిగా విను. వారు నీకు సమస్యకు పరిష్కారం అడిగే వరకు నువ్వు ఎటువంటి సలహా ఇవ్వకూడదు. ఒక్క విషయం బాగా గుర్తుంచుకో, నువ్వు తక్కువగా మాట్లాడితేనే అందరూ నీ వైపు చూస్తారు, అందరూ నీ మాటకు విలువను ఇస్తారు. అలా నీకు అందరిలో గౌరవం పెరుగుతుంది అని అంటాడు. గురువుగారు చెప్పిన ఈ విషయాలన్నీ శ్రద్ధగా విన్న శిష్యుడు గురువుగారికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.